పోటీలో ఎలా ఉంటున్నా? కాలేజ్లో అయినా, ఉద్యోగంలో అయినా ప్రపంచం మొత్తం పోటీనే. ఎంత పరిగెడుతున్నా మనకంటే ముందుండాలని ప్రయత్నించేవారు ఉంటారు. ముఖ్యంగా బృందంగా పనిచేసేటప్పుడైతే ఇది మరీ ఎక్కువ. అయితే ఇలాంటప్పుడు ఆ పోటీ ఆరోగ్యకరంగా ఉండటం ముఖ్యం. పోటీ ఎప్పుడు మనల్ని మరింత ప్రోత్సహించేలా ఉండాలి తప్ప నిరాశకు లోనయ్యేలా, ఈర్ష్య ద్వేషాలకు గురి చేసేలా ఉండకూడదు. ఈ విషయంలో అవతలి వారు ఎలా ఉంటున్నారనేది మనం నిర్ణయించలేకపోయినా మన ఆలోచనలను మన అదుపులో ఉంచుకోగలం. మరి ఈ ఆరోగ్యకరమైన పోటీ ఎలా? ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒకే అంశంపై అందరూ ఒకేలా ప్రదర్శన చూపకపోవచ్చు. మనం ఒక విషయంలో ఉత్తమంగా ఉన్నట్లే ఎదుటివారు కూడా వేరే అంశంలో అలా ఉంటారన్న విషయాన్ని అంగీకరించాలి. అన్నింటిలోనూ మనమే ముందుండాలని భావించడం అధిక ఒత్తిడిని గురి చేస్తుంది. అలా జరగదని తెలిసినప్పుడు ఎదుటివారి మీద కోపాన్ని రాజేస్తుంది. అందుకే మన బలాలను ఉపయోగించుకుంటూనే ఎప్పుడు మీకు మీరే పోటీ అనే విషయాన్ని గమనించాలి. రోజు రోజుకు మనలో కనిపించే దృష్టి పెట్టాలి. సొంతంగా లక్ష్యాలు నిర్దేశించుకోవడం, వాటిని అందుకోవడానికి ప్రయత్నించడం ముఖ్యం. సీరియస్గా కష్టపడుతూనే సరదాగా తీసుకోవడం సాధన చేస్తే పోటీ ఎప్పుడు మంచి ఫలితాలను ఇస్తుంది. బలహీనతకు మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి. విజయం ఎవరిదైనా సంతోషించగలగాలి. ఎదుటివారి విజయాల పట్ల బాధపడటం, పోల్చుకొని కుంగిపోవడం సరైన పద్ధతి కాదు. ఇది ఆరోగ్యకరమైన పోటీకి దోహదం చేయదు. ఒకరు విజయాలను మరొకరు సెలబ్రేట్ చేసుకోవడం, అదే సమయంలో అందరూ విజయవంతమయ్యేలా ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం చాలా ముఖ్యం. పోటీలో ఎదుటివారి గురించి అధికంగా ఆలోచిస్తే మన గురించి ఆలోచించే అవకాశాన్ని కోల్పోతాం. ఎలా అయినా నేనే గెలవాలి అని తాపత్రయం సరైన దిశగా ప్రయాణానికి సంకేతం కాదు. పోటీలో ఎప్పుడు ముందుండటం మంచిదే, కానీ గెలుపు ఓటములకు అతీతంగా పోటీని ఆస్వాదించడం అవసరం. గమ్యం కంటే దాన్ని చేరుకునే ప్రయాణం ముఖ్యమైన ఉన్నతి మీద విషయాన్ని గుర్తించాలి. అధికంగా పోల్చుకోవడం అంత మంచిది కాదు. ఆరోగ్యకరమైన పోటీ ఎప్పుడు మనకు ప్రేరణ ఇవ్వడమే కాదు, స్థాయికి మించి కష్టపడేలా స్ఫూర్తినివ్వాలి. వెనకపడిన విశ్వాసం కోల్పోకుండా ఉండటం, తిరిగి పూర్తి స్థాయిలో ప్రయత్నించడం అలవాటు చేయాలి. పాజిటివ్గా ఉండటం, ఆలోచించడం నేర్పించాలి.